హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము తోటకూరతో పకోడీ చేసుకుందాము. ఫస్ట్ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకుందాము. శనగపిండి తర్వాత ఒక స్పూన్ కారం పొడి, పసుపు, ఉప్పు ఉప్పు తగినంత వేసుకోండి, జీలకర్ర, రెండు స్పూన్ల బియ్యపిండి వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. వీటన్నిటిని కలుపుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకొని వాటిని కూడా కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండానే కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూరను కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ వాటర్ ఏమి వేయకుండానే వీటన్నిటిని మిక్స్ చేసుకోండి. ఈ పిండి గట్టిగానే ఉండాలి, మరి వాటర్ వేసి మనం మెత్తగా లూజ్గా కలుపుకోకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ పట్టదు దీనికి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు గట్టిగానే కలుపుకోవాలి. లూజ్గా కలుపుకుంటే పకోడీ టేస్ట్ అంత బాగుండదు. ఈ విధంగా గట్టిగా కలిపి పెట్టుకుని ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్నగా ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత గరిటె తీసుకుని చిన్నగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని వేయించుకోవాలి. ఎర్రగా అయిన తర్వాత ఈ విధంగా తీసుకోవాలి. ఈ పకోడీ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.